హరీష్ రావుకు కేటీఆర్కు రోజుకొక సమస్య మీడియా కోసం రావడం అనేది విడ్డూరం. ఈరోజు పోలవరం నుంచి బనకచర్లకు సంబంధించిన అంశంలో మొన్ననే కృష్ణా రివర్ బోర్డుకు సంబంధించి కానీ గోదావరి రివర్ బోర్డు మేనేజ్మెంట్కి సంబంధించిన సమావేశాల్లో ఢిల్లీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. ఇంతవరకు ఎలాంటి అనుమతులు సిడబ్ల్యూసి నుంచి కానీ ఎపెక్స్ కౌన్సిల్ నుంచి కానీ గోదావరి కానీ లేదంటే కృష్ణా రివర్ బోర్డ్ మేనేజ్మెంట్ల నుంచి రాలే. కానీ అప్పుడే అదేదో జరిగిపోయినట్టు తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందన్నట్టు ఈరోజు ప్రశ్నలు సంధించడం అనేది అవివేకం. మీ కాలంలో మాదిరిగా ఏ విధంగా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ పనులు జరుగుతుంటే కూల్గా ఉండి ఆ రోజు ప్రశ్నించలేకపోయినరో అలా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. లేదంటే రాయలసీమ ఎత్తిపోతల పథకంకు అనుమతులు లేకున్నా ఆ ప్రాజెక్టు మొదలుపెట్టినప్పుడు కూల్గా ఉన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ప్రతి అంశంలో ఈరోజు కూలంకుషంగా అటు ముఖ్యమంత్రి గారు, ఇటు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా స్పష్టమైన విధానంతో ముందుకెళ్తున్న మాట వాస్తవం.